భాయ్, మీ పేరు?
ఫెరోజ్.
ఫిరోజ్ భాయ్, కైసే ఆప్?
వచ్చే
ఎక్కడ ఉంటారు ఫిరోజ్ భాయ్ మీరు?
మనం సైత్రి అన్నానగర్,
Site three Annanagar. So మీరు ఇక్కడనే పుట్టి పెరిగిరా?
హైదరాబాద్ అయిపో సైత్రిలో పుట్టాను సార్.
సైట్ సైట్ త్రీలో పుట్టారు.
సైత్రి బొరాబండ.
ఓకే, ఇప్పుడు ఏదైతే ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈ by elections, Jubilee Hills by elections, దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు అది చెప్పండి.
ఏమంటున్నారు కదా, ఏం లేదు అన్న. ఇప్పుడు చూడు, జూబ్లీ ఎలక్షన్లో ఎవరు గుల గల గెలిస్తే మళ్ళీ ఐదు సంవత్సరం ఎవరు రాడు. మాకంటే పది సంవత్సరం పదిహేను సంవత్సరం బీఆర్ఎస్ఏ. నా నా నేనేమనుకుంటున్నా అంటే మళ్ళీ జూబ్లీ ఎలక్షన్లో హండ్రెడ్ వన్ పర్సెంట్ బీఆర్ఎస్ఏ కొడుతుంది పక్కా, టూ హండ్రెడ్ వన్ పర్సెంట్.
పక్కా పక్కా బీఆర్ఎస్ కొడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది five years, next five years కాదు, మా అంటే ఇంకొక రెండు సంవత్సరాలే, రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరమే. మళ్ళీ మళ్ళీ తర్వాత రెండు సంవత్సరం ఎలక్షన్ మళ్ళీ వస్తే మనం సీఎంఏ కేసీఆర్ వస్తాడు.
ఓకే, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ఏడ కనిపిస్తలేదా?
కనిపించలేదు. కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది, ఏం చేయలేదు. ఇప్పుడు కబర్స్తాన్ కూడా కేసీఆర్ అన్న చెప్పినాడు ఇస్తా అని, ఇచ్చినప్పుడు పార్టీ రాలేదు. మాకు నమ్మకం ఏముంది అంటే మళ్ళీ కేసీఆర్ వస్తే కబర్స్తాన్ వస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పినాడు, మూడు నెలల నుంచి ఇస్తా, షేక్పేటలు ఇస్తా, ఎర్రగడ్డలు ఇస్తా, ఓన్లీ మనుషులకి ముస్లింకి చెప్పేస్తారు, ఏమి ఇస్తలేదు. మళ్ళీ ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చేస్తే మళ్ళీ రాదు, కబర్స్తాన్ రాదు. మళ్ళీ రెండు సంవత్సరం వాళ్ళు తీసుకు తీసుకుతాడు ముస్లిం వాళ్ళు, మళ్ళీ తిరిగి తిరిగి బిజార్ అయిపోయి కూర్చోాలి అంతే. మాకేం చేయాలంటే మాకు ఫస్ట్ కబర్స్తాన్ కావాలా. ముస్లింకి చచ్చిపోతే ముస్లింకి ప్లేస్ లేదు, మనుషులకి బతుకున్న మనుషులకి కబర్స్తాన్ లేదు. పార్టీ వస్తే మేము ఏం చేసుకోవాలా? పార్టీ పెట్టుకుని కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఇప్పుడు సైత్రిలో వస్తుంది. ఐదు సంవత్సరం నుంచి ఎవరు రాలేదు. సీఎం ఎమ్మెల్యే దగ్గర వేస్తే పిఏకి కలిసి మన మళ్ళీ మా ఆఫీస్లో కలిసి అంటాడు. ఏం మనీ అయితే లేదు. గల్లీలో మొరి పూలు అయితే ఎవరు వస్తలేదు, ఇంట్లో నీళ్ళు వస్తే ఎవరు వస్తలేదు. మళ్ళీ అంటారు మేము ఎట్లా చేసినా రోడ్లు వేసినా ఏం చేసినా సార్ మీరు? బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బోనాల పండుగకి చీరలు వచ్చింది, రంజాన్ పండుగకి మీరు సాడీ మళ్ళీ కుర్తా పైజామా బట్ట షుర్కుమా సౌదా మొత్తం ఇచ్చింది. తెలుగు వాళ్ళు కూడా అదే అంటున్నాడు, బీఆర్ఎస్ పార్టీలో మొత్తం అయి అయింది. ఇప్పుడు పెద్ద మనుషులకి పింఛింగ్ వస్తుంది, అది కూడా వస్తలేదు. దసరా కూడా ఏమి వస్తలేదు. నేను ఏమనుకుంటా అంటే కాంగ్రెస్ హుకుమత్ అప్పటి నుంచి ఉంది, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, ఏం కాలేదు. బస్సులు ఫ్రీ, ఆటోలు కారబార్ ఖరాబ్ అయింది. నన్ను ఆటో నడిపేస్తా లోకల్లో, ఆటో కారబార్ ఏం బిజినెస్ లేదు. ఏం కూడా అంటే పెద్ద పెద్ద లీడర్లు మేము అదా మంచి అది మంచి భయం పడుతున్నారు పైల్వాన్ పైల్వాన్ని పిలిచి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ స్టార్టింగ్ లో వాళ్ళ మేనిఫెస్టోలో ఆటో వాళ్ళకి సంవత్సరానికి ఎంతో డబ్బులు ఇస్తా అన్నారు కదా, అది అది దాని గురించి.
ఏమీ లేదు అన్న. ఇదిగో నాకు మాట అంట, సంవత్సరంకి పన్నెండు వేలు చెప్పినాడు రేవంత్ రెడ్డి సార్. పన్నెండు వేలు అంటే ఆటో ఆయన రెండు నెలలకి ఐదు వేలు బట్టలు తెసుకొస్తాడు ఆటో నడుపుని. పన్నెండు వేలు రాలేదు రెండు సంవత్సరం నుంచి. ఇంకా ముందు వెళ్తే ఏమొస్తుంది? ఏం నమ్మకం పెట్టాలో చెప్పండి. వెయ్యి రూపాయలు నీళ్ళకి అకౌంట్లో వేయలేదు. నేను అప్లై చేసిన, ఫామ్ వేసిన, నా అకౌంట్ ఇచ్చిన, మొత్తం రాసి ఇచ్చిన, రెండు సంవత్సరం వేసి కూడా ఇంకా కూడా పని కాలేదు.
మరి ఇక్కడ కొత్తగా పేరు ఇండిపెండెంట్ క్యాండిడేట్ సల్మాన్ ఖాన్ పేరు వినిపిస్తుంది. సల్మాన్ ఖాన్ మీకు తెలుసా ఎట్లా?
సల్మాన్ ఖాన్ తెలుసు అన్న, మన ముస్లిం సల్మాన్ ఖాన్ పని మంచిగా ఉండేది. నేనేమంటున్నా అంటే హెచ్వైసి సల్మాన్ ఖాన్ ఉన్నారు కదా, పని చేస్తున్నాడు. నేనేమంటున్నా అంటే మూడు నెలల నుంచి సల్మాన్ ఖాన్ కూడా చేస్తున్న పని, అప్పటి వరకు ఇక్కడ పోయినాడు సల్మాన్ ఖాన్ కూడా.
అదే మూడు నెలలే, ఎందుకంటే ఎలక్షన్స్ వస్తూనే వచ్చినప్పుడు సల్మాన్ ఖాన్ వచ్చింది.
ఎలక్షన్ వచ్చినప్పుడు వస్తున్నాడు సల్మాన్, ఎవరు రాలేదు, సల్మాన్ ఖాన్ రాలేదు, ఏ పార్టీ కూడా రాలేదు.
దానికంటే ముందు ఎక్కడ ఉన్నాడు సల్మాన్ ఖాన్?
మాకి వచ్చిన బస్సు అంటే బీఆర్ఎస్ పార్టీ.
మాకి సల్మాన్ ఖాన్ మంచి లేదు అంటే లేదు, నేను కాంగ్రెస్ మంచి ఉండదు. మాకి ఎవరు పని మంచి చేస్తుంది మనం ఆమె- ఆమెకి రోడిస్తా.
అంటే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అంటున్నారా?
B R S Congress hundred one percent B R S.
Hundred percent B R S గెలుస్తుంది.
B R S వస్తుంది, గోపీనాథ్ వైఫ్ వస్తుంది.
ఇప్పుడు గోపీనాథ్ వైఫ్ యాక్టివ్ పాలిటిక్స్ లో లేరు. ఇప్పుడు ఆమె వచ్చిన తర్వాత ఏం చేస్తుంది ఆమె? ఇప్పుడు గోపీనాథ్ అంటే పాలిటిక్స్ లో ఉన్నాడు కాబట్టి.
ఇప్పుడు మాకి గోపీనాథ్ వైఫ్ చూస్తలేదు మే- సార్. మీరు మేము చూస్తున్నాం అంటే కేటీఆర్ మీద నాకు నమ్మకం ఉంది. కేటీఆర్ సారు గోపీనాథ్ వైఫ్ కి వెనకాల ఉండి చూపేస్తారు మొత్తం.
మరి ఇక్కడ నవీ ఏదైతే కాంగ్రెస్ లో నవీన్ అని చెప్పేసి, నవీన్ యాదవ్ అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో, చాలా మటుకు నవీన్ యాదవ్ కూడా అన్ని మంచి పనులు చేస్తున్నాడు అని చెప్పేసి ఏదో అంటున్నారు. మరి మీ మీ వరకు వచ్చేంత వరకు నవీన్ యాదవ్ ఎంతవరకు మీకు ప్రభావితం చేస్తాడు అనుకుంటున్నారు?
నవీన్ అన్న మ- మంచిగా అన్న, నవీన్ అన్న ఖరాబ్ అంటే అంటలేదు. నేను ఆఫీస్కి కూడా వెళ్తే ఎవరు కూడా కానీ పని అయితే నవీన్ అన్న ఆఫీస్ దగ్గర. నవీన్ అన్న మనకి ఏం నొప్పి లేదు, పార్టీ మంచి లేదు అది అంతే. పార్టీ మీద నమ్మకం నమ్మకం లేదు. నవీన్ అన్న మీద నమ్మకం ఉంది. పార్టీలో నవీన్ అన్న కాంగ్రెస్ పార్టీ ఉన్నాడని కాంగ్రెస్ పార్టీకి నేను ఓటు వస్తలేదు అంతే.
మరి ఇప్పుడు బీజేపీ సంగతి ఏంటి?
బీజేపీ అంటే నాకు ఏం లేదన్న, మాకు ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు.
బీజేపీ ముస్లిం తెలుగు సిక్స్ I వాళ్ళు గొడవలు అదే. ఆవిడ ఎట్లా చేసినారు ఇగో మొన్న మా ఇస్లాం నబీ పైన రాజా సింగ్ ఇట్లా చెప్పిన మనుషులకి మంచిగా బతుకుని ఇస్తలేదు వాళ్ళు బీజేపీ వాళ్ళు.
ఇప్పుడు బీజేపీలో రాజాసింగ్ బీజేపీలో లేడు.
ఓకే,
బీజే బీజేపీ వాడు రాజాసింగ్ తీసేసింది.
టికెట్ ఇస్తున్నా కదా అన్న. బీజేపీ మనుషులు ఎట్లా అంటే మొత్తం రెడీ షడళ్ళు జులుం చేయాలా మనుషుల మీద, ఎవరు మంచి బతుకుతున్న వాళ్ళు గుంచాలా, ఏ పార్టీలు ఉంటారు అని ఎల్లుగడ్డలో కేసులు బుక్ చేయాలా అంతే బీజేపీ పార్టీ.
ఓకే, మళ్ళీ ఇప్పుడు కొత్త పేరు ఇంకోటి ఇక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎవరో జీవన్ అని చెప్పేసి ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎవరో ఇచ్చేస్తారు. ఆయన గురించి ఏమైనా తెలుసా మీకు?
తెలియదు తెలియదు.
సో మీరే మీరేమంటున్నారు? కంపల్సరీ బీజేపీ గెలు సారీ బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
Hundred percent
hundred percent BRS గెలుస్తుంది. బీఆర్ఎస్ గెలిచిన తర్వాత ఆ, మీ కబ్రిస్తాన్ ల్యాండ్ వస్తుంది అని అనుకుంటున్నారా?
నేను తీసుకుంటాను. ముస్లిం మేము మొత్తం కలిసి ఆల్రెడీ ఫైవ్ ఐదు సంవత్సరం నుంచి అదే గొడవ, కబర్స్తాన్ కావాలని. ఇక్కడ పిల్లల దగ్గర ఓపెన్ ప్లాట్ ఉంది, అది ఇస్తా ఇస్తా చెప్పినప్పుడు ఇవ్వలేదు. మళ్ళీ షేక్పేటలో వెళ్ళినా మేము, షేక్పేటలో వెళ్తే వాళ్ళు ఆర్మీ బార్డర్ అంటే అది ఆర్మీ ఏరియా. వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ ఎందుకు ఇస్తాం మేము, మేము పది మనుషులకి చంపేస్తే ఒక్క మంచి కౌంటింగ్ ఇస్తారంట ఆర్మీ వాళ్ళు. మనం ఎన్ని గొడవ, చచ్చిపోయిన మనిషికి తీసుకుపోయానికి మళ్ళీ పెద్ద బండి పెట్టాలా, మూడు నాలుగు వేలు బండికి ఇవ్వాలా. గరీబాలు డైలీ ఐదు వందలు ఆరు వందలు సంపాదిస్తే బండికి ఏమి ఇస్తారు? మళ్ళా చ- చచ్చిపోయి మనుషులకి ఏం పెడతాడు? మేమేమంటున్నా అంటే మనం సైత్రి జూబ్లీహిల్స్ ఏరియా అంటే బోరబండ ఎర్రగడ్డలు ఉంటే ఇక్కడ దానికి దగ్గర ఇవ్వండి మాకు కబస్తాన్. కబస్తాన్ ఇవ్వలేదు మేము, నాకే ఒకటి మీకే ఒకటి అంటే ఏమవుతుంది? మళ్ళీ ఐదు సంవత్సరం రెండు సంవత్సరం మళ్ళా నువ్వు సైత్రికి రావు, మేము మీ దగ్గర రాను, ఎంత అవుతుంది? మేమేమంటా అంటే బీఆర్ఎస్ పైన మాకు నమ్మకం ఉంది, మా కబస్తాన్ అది వస్తుంది నాకు నేను అనుకుంటున్నా. రాకుండా కూడా మేము ఎక్కడ పోవాలి అక్కడ పోతాం. మనుషులు మొత్తం ఒక్కసారి ఒకటి మా మా తోడే ముస్లిం కూడా ఉన్నాడు, తెలుగు వాళ్ళు అదే మాట, కృష్ణ కూడా మొత్తం కలిసి ఉన్నాడు. మేము బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కలిసి ఉంటారు, కాంగ్రెస్ వస్తున్నప్పుడు అది గొడవలు మళ్ళీ అది ఏం ఏం పని కాదు. మళ్ళీ అదే అవుతుంది. నా అక్కడికి పో, పిఎంకి పో, కార్పొరేటర్ దగ్గర పో, ఏం పని కాదన్న. మా రోడ్లో మా ఇంట్లో ఇంటి దగ్గర గల్లీ పోలైతే ఎవరు రాడు, మేము తిరగాల, వాళ్ళు కాలు పట్టుకోవాలి, వాళ్ళు కాలు పట్టుకోవాలా. ఆడు లీడర్ అంటాడు, ఆడు దగ్గర పో.
మంచి ఇల్లుకి సౌలత్ లేదు అంటే ఎక్కడ అలా బీఆర్ఎస్ కంటే మేము అక్కడ జూబ్లీస్కి ఆఫీస్కి వెళ్తే ఆమె గోపీనాథ్ సార్ మనం మంచిగా మాట్లాడతాడు. మళ్ళా గోపీనాథ్ సార్ పిఏ ఉన్నాడు, ఇమీడియట్లీ వచ్చేస్తాడు పిలిస్తే. నేనేమంటున్నా అంటే గోపీనాథ్ సార్ ఉన్నప్పుడు మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాడు, గల్లీలో డెవలప్మెంట్ అయ్యింది, మళ్ళీ రోడ్లు కూడా బాగానే అయింది. నేను ఏం లేదు అంటే మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాడు. మాకు నొప్పి ఏముంది అంటే గోపీనాథ్ సార్ చచ్చిపోయినని ఎలక్షన్ వచ్చింది. ఇది గోపీనాథ్ సార్ చచ్చిపోలేకంటే ఇప్పటివరకు మాకు కబస్తాన్ వచ్చేస్తుంది నా మాట అంతే.
సో చూసారు కదండి, ఇక్కడ ఒక ఆ, స్థానికుడు ఆయన ఆ, ఉక్రోషాన్ని వెలగక్కిండు. సో చూద్దాం ఈ ఎలక్షన్స్ పబ్లిక్ ఎవరికి తీర్పిస్తుందో, ఎవరికి పట్టా కడుతుందో. Over to studios.